నా నా పేరు నిశాంక్, పసారం నిశాంక్. గత కొన్ని రోజులుగా కొందరు వ్యక్తులు పనిగట్టుకొని మా కుటుంబంపై బురద చల్లుతున్నారు. విజయ్ విజయ విద్యాలయ పక్కన ఉన్న వన్ లెవెన్ సర్వే నంబర్లో మా కుటుంబం ఆస్తిపై లేనిపోని ఆరోపణలు చేస్తున్నారు. మా కుటుంబం ప్రజలలో తప్పుడు చి తప్పుడుగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నారు. మా కుటుంబం పరువు మర్యాద భంగం కల్పించేలా కొందరు వ్యక్తులు వ్యవహరిస్తున్నారు. రెవెన్యూ, మున్సిపల్ అధి అధికారులను తప్పుడు దోవ పట్టించేలా ఫిర్యాదులు చేస్తున్నారు. ఫిర్యాదులు చేసిన వ్యక్తులపై వ్య- వ్యక్తులు హైకోర్టుకి వెళితే భూమి మీకు ఎటువంటి సంబంధం లేదని పిటిషన్ను డిస్మిస్ చేసింది. ఆ పిటిషన్ కాపీ ఉంది. ప్రభుత్వం భూమి అని కొన్ అని కొందరు వ్యక్తులు, మీడియా మిత్రులు తప్పుడు ప్రచారం చేస్తున్నారు. ప్రభుత్వం భూమి అంటూ తాండూర్ తహసీల్దార్ జా- జారీ చేసిన ఉత్తర్వు ఉత్తర్వులు హైకోర్టు కొట్టివేసింది. మా భూమికి రెవెన్యూ, మున్సిపల్ అధికారులు జోక్యం చేసుకోరాదని హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. అయినా కొందరు వ్యక్తులు మా కుటుంబంపై కక్షగట్టి తప్పుడు ప్రచారం చేయడంతో పాటు తప్పుడు ఫిర్యాదులు చేస్తున్నారు. అలాంటి వ్యక్తులపై ఎలా ముందుకు సాగాలి అనే దానిపై మా న్యాయవాదులతో చర్చిస్తున్నాం. ఖచ్చితంగా తప్పుడు ప్రచారం చేస్తున్న వ్యక్తులపై కేసు నమోదు చేసే చేసేందుకు ఉన్న అన్ని అవకాశాలు పరిశీలిస్తున్నాం. ఇప్పటికైనా మా కుటుంబం ఆస్తులపై తప్పుడు ప్రచారం మానుకోవాలి మానుకోవండి ప్లీజ్. లేదంటే న్యాయం న్యాయపరంగా ఎదుర్కొంటాం. ధన్యవాదాలు.